Hi friends, welcome to SHYAM REPORTING channel. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువ నుండి వరద ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో నాగార్జునసాగర్ డ్యాం 12 గేట్ల ద్వారా నీటి విడుదల కొనసాగుతుంది. సోమవారం మధ్యాహ్నం నాటికి ఎగువ నుండి వస్తున్న వరద ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో నాగార్జునసాగర్ డ్యాం 12 గేట్లను 5 అడుగుల ఎత్తు ఎత్తి 94,932 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుత నీటి మట్టం 588.20 అడుగులకు చేరింది. టీఎంసీలలో 306.69 22కు సమానం. నాగార్జునసాగర్ డ్యాం కుడి కాలువ ద్వారా 8,529 క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా 2,210 క్యూసెక్లు, ప్రధాన విద్యుత్ కేంద్రం ద్వారా 29,840 క్యూసెక్లు, ఎస్ఎల్బిసి ద్వారా 1,800 క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువనున్న శ్రీశైలం జలాశయం నుండి 1,33,871 క్యూసెక్ల నీరు వస్తుంది.